ఈరోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున వేముల కిరణ్ residential of Cary U S A గారి యాభైవ జన్మదినోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దాతలు తల్లిదండ్రులు విజయలక్ష్మి రాజారాం దంపతులు, వారి భార్య పిల్లలు లావణ్య, నాగప్రభాస్, సుహాస్, ఆర్య గార్ల సహాయంతో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. హన్మకొండ వాస్తవ్యులు, మిథునకుల గోత్రం కలిగినటువంటి వీరు. మొదట సంస్థ తరఫున వేముల కిరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సార్, మీరు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వృత్తి వ్యాపారాలు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఈ అన్నదానం ఏర్పాటు చేసినటువంటి మీ కుటుంబ సభ్యులకు కూడా మా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పుట్టినరోజులు శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబం మాత్రమే సంతోషించకున్నట్టుగా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించడం అనేది గొప్ప మనస్సాక్షి కలిగిన మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో ప్రతిరోజు రోడ్లకు ఇరువైపులా ఉండేటటువంటి అనాథ అభాగ్యులతో పాటు గుళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి భక్తులు, యాచకులు, కడుపేదలు, ఒక పూట భోజనానికి నోచుకుని స్థితిలో ఉన్నటువంటి అనేక మందికి మీలాంటి దాతల సహాయ సహకారంతో మాత్రమే ఆహారం అందించగలుగుతున్నాము. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు చేయూతను అందించాలని మీ పుట్టినరోజు సందర్భంగా కోరుకుంటున్నాము. Once again happy birthday sir. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత.